ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో జరుగుతున్న వినూత్నమైన మార్పులకు ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల నుంచి ప్రశంసలు దక్కాయి. ప్రపంచ బ్యాంకు సమగ్ర శిక్షలో అమలవుతున్న సాల్ట్ ప్రోగ్రాం కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వినూత్నంగా అమలవుతున్నాయని, ఈ కార్యక్రమాలు దేశానికే కాకుండా దక్షిణాసియా మొత్తానికే ఒక రోల్ మోడల్గా నిలుస్తున్నాయని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు విద్యాశాఖ మంత్రి లోకేష్ని ప్రశంసించారు.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో సమావేశమైన ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం ఆయన నాయకత్వాన్ని ప్రత్యేకంగా అభినందించింది. పాల్ ల్యాబ్లు, guaranteed foundational literacy, numeracy, school leadership శిక్షణలు బాగా జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావుతో పాటు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు క్రిస్టల్ కౌమే, సౌమ్య బజాజ్, ఎన్విన్ ఖైన్, ప్రియాంక సాహు తదితరులు పాల్గొన్నారు. లీప్ కార్యక్రమానికి సాల్ట్ ప్రోగ్రాం ఎంతగానో దోహదపడుతోందని విద్యాశాఖ మంత్రి లోకేష్ చెప్పారు. గ్యారంటెడ్ ఎఫ్ఎల్ఎన్ కి సాల్ట్ ప్రోగ్రాం ద్వారా జరిగిన ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ పునాది వేయడానికి ఉపయోగపడతాయని అన్నారు. శిక్షణ కార్యక్రమాల ద్వారా మూల్యాంకనం చేసి భవిష్యత్తు శిక్షణ కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. ప్రపంచ బ్యాంకుతో భవిష్యత్తు నిర్మాణ కార్యక్రమానికి భాగస్వామ్యానికి చర్చించడం కోసం మరోసారి సమావేశం అవుతామని లోకేష్ అన్నారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను అంచనా వేయడానికి పాల్ ల్యాబులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, ఈ ల్యాబుల ద్వారా విద్యార్థుల్లోని లోపాలను గుర్తించి వ్యక్తిగతంగా సహాయం చేయడానికి వీలు కలుగుతుందని తెలిపారు. దీనివల్ల ఉపాధ్యాయులు మరింత మెరుగైన ప్రణాళికతో బోధించగలుగుతున్నారని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతో మంత్రి అన్నారు. ఫౌండేషనల్ లెర్నింగ్ అండ్ న్యూమరసీ అందించే లక్ష్యాన్ని సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో ఉందన్న లోకేష్ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ సాధిస్తామని, అప్పుడు ప్రపంచానికే ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా నిలుస్తుందన్నారు. రాష్ట్ర విద్యాభివృద్ధికి సాల్ట్ సమగ్ర శిక్షణ చేస్తున్న కృషికి విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, ఎస్పీడీ బి శ్రీనివాసరావులని ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు అభినందించారు.